అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో మంచిర్యాల జిల్లా ముందంజలో ఉంది. మంత్రి వివేక్తో పాటు స్థానిక ఎమ్మెల్యేలు జిల్లాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. గత వారం రోజుల నుంచి మంచిర్యాల జిల్లాలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జిల్లా రౌండప్లో చూద్దాం. మండలం సండ్రన్పల్లి గ్రామంలో మంత్రి వివేక్ వెంకటస్వామి పర్యటించారు. స్థానిక కేఆర్ గార్డెన్స్ లో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ పత్రాలు అందజేశారు. అలాగే కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. సారంగపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో మంత్రి వివేక్ వెంకటస్వామి కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసులను ప్రారంభించారు. గ్రామీణ ప్రాంత ప్రజల సౌకర్యార్థం కొత్త బస్సులను ప్రారంభించినట్లు చెప్పారు. ఈ సర్వీసులు చెన్నూరు నుంచి హైదరాబాద్, ఇతర ప్రాంతాలకు నడుస్తాయని తెలిపారు. మంచిర్యాల జిల్లా లగ్జట్టిపేట్ మున్సిపాలిటీలో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ పాఠశాల, కళాశాల భవనాలను ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేట్కు దీటుగా విద్య అందించే విధంగా ప్రభుత్వ కాలేజీని నిర్మించినట్లు చెప్పారు. ఇందులో విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించినట్లు వెల్లడించారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ అర్బన్ ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రంలో అతిసార వ్యాధి నిరోధకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఓఆర్ఎస్ డ్రింక్స్, టాబ్లెట్లు అందుబాటులో ఉన్నాయని డిఎంహెచ్ఓ డాక్టర్ అనిత తెలిపారు. మంచిర్యాల జిల్లాలో సిపిఐ 4వ జిల్లా మహాసభలు ఘనంగా ముగిశాయి. ఈ సభలకు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నీటి వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా అన్నారం, మేడిగడ్డ బ్యారేజీలపై త్వరగా నిర్ణయాలు తీసుకోవాలన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని 21వ వార్డులో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పర్యటించారు. లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను అందజేశారు. అనంతరం ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. అనంతరం ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో వచ్చిన హామీలను అమలు చేస్తుందని చెప్పారు. మంచిర్యాల రైల్వే స్టేషన్ను దక్షిణ మధ్య railway general manager Sandeep Mathur సందర్శించారు. రైల్వే స్టేషన్ విస్తరణ పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలోని బలార్షా నుంచి కాజీపేట వరకు అమృత్ భారత్ పథకంలో భాగంగా రైల్వే స్టేషన్ల విస్తరణ పనులు కొనసాగుతున్నాయన్నారు. మంచిర్యాల రైల్వే స్టేషన్లో త్వరలోనే వందే భారత్ రైలుతో పాటు పలు రకాల ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపేందుకు కృషి చేస్తానని తెలిపారు. Bureau report, Doordarshan news.